నమస్తే అండి మహేష్ గారు, welcome to 100 TV. Present Andhra రాజకీయాల్లో రాజకీయాలకి సీఎం అయిపోయిన తర్వాత కూడా కొన్ని ప్రకంపనలు అయితే మనం చూస్తున్నాం. ప్రజెంట్ బాలినేని గారు పార్టీ మారడం వెనుక మనం ఎలా చూడాలంటారు, ఏంటి విషయం?
Balineni Srinivas Reddy గారు పార్టీ మారటం ఇప్పుడు అందరికీ ఎందుకు షాకింగ్ అంటే, ఆయన జగన్ గారికి దగ్గర బంధువు, చాలా కాలం పార్టీ పెట్టిన దగ్గర నుంచి ycp లో ఉన్నాడు. ఆయన ఎమ్మెల్యేగా చేశారు, మినిస్టర్ కూడా అయ్యాడు అదే పార్టీ నుంచి. ఇప్పుడు సడన్ గా పార్టీకి రాజీనామా చేస్తున్నాను మొన్న ప్రకటించాడు. దాని తర్వాత ఏదో రాయబారాలు చేశారు కానీ ఆయన ఏదో వినలేదని వార్తలు వచ్చినాయి. తర్వాత నిన్న pawan kalyan గారిని స్వయంగా కలవటం జరిగింది. ఇంకా ఈ వారంలోనో లేకపోతే రేపు 22 ఇప్పుడు ఆయన పార్టీలో, janasena party లో చేరటానికి నిర్ణయం తీసుకున్నాడని అయితే ప్రచారం ఉంది. ఇక ఏ పార్టీలో చేరాలంటే దీనికి ఎట్లా రాజీనామా అయితే జగన్కి పంపించారు ఆయన. ఇంకా రాజీనామా చేసిన తర్వాత ఏదో పార్టీలో ఆయన ఉండాలి కాబట్టి janasena లో చేరుతున్నాడని వినిపిస్తుంది. దాంతో నిన్న ఆయన కలిశాడు కాబట్టి దానికి బలం చేకూరుతుంది. ఇంకోటి ఏంటంటే టీడీపీ అయితే ఎగ్జిస్టెన్స్ లేదు ఇందులో పార్టీలో, అందుకని ఆయన janasena చూజ్ చేసుకున్నట్టున్నాడు.
కానీ బాలినేని గారు ycp కి చాలా సన్నిహితంగా ఉంటూ జగన్ గారు ఒక రకంగా బాగా నమ్మిన వ్యక్తుల్లో బాలినేని గారు కూడా ఒక ఆయన కదా. అలాంటి వ్యక్తి ఇలా ఈ సందర్భంలో ఇలా చేస్తే పార్టీలో ఒక వైబ్రేషన్ అయితే ఉంటది కదా. అంటే ఎంతో నమ్మిన వ్యక్తులే ఇలా చేస్తుంటే జగన్ గారు ఎలా చూడాలి దాన్ని?
జగన్ గారు అట్లా ఎలా చూడటం అనేది ఏమి ఉండదండి. ఫస్ట్ నుంచి ఆయన ధోరణి మనం గమనిస్తే పార్టీ పెట్టినప్పుడు ఇద్దరమే మేము ఉంది పార్టీలో అని చెప్పాడు ఆయన. నేను నా తల్లి ఇద్దరమే ఉన్నాం పార్టీలో. తర్వాత ఆ పార్టీ ఈ రోజు ఈ స్థాయికి వచ్చింది అని ఆయన చాలా సార్లు ఆయన ఇంటర్వ్యూలో అక్కడ కూడా చెప్తూనే ఉంటాడు ఆయన. తర్వాత మెల్లిమెల్లిగా బై ఎలక్షన్ వచ్చిన తర్వాత ఒక 16 మంది ఎమ్మెల్యేలు గెలిచారు ఆ పార్టీ నుంచి. ఆ తర్వాత 67 మంది అయ్యారు 14లో. దాని తర్వాత 19లో 151 అయ్యారు. ఇలా పెంచుకుంటూ వచ్చారు. సరే, ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో చూసుకుంటే ఎక్కడైనా మీరు ఎలక్షన్లో కానీ, గతంలో జరిగిన ఎలక్షన్లో కానీ జనం అందరూ ఏంటంటే జగన్ని చూసే ఓటేస్తాం మేము అనే ధోరణిలోనే ఉన్నారు. కానీ ఎక్కడ వ్యక్తులను చూసి అక్కడ లోకల్ లీడర్లు వాళ్ళని చూసి ఓటేసే పరిస్థితి ఎక్కడ ఆ పార్టీలో అయితే ఉన్నట్టు లేదు. ఎవరున్నారు ఎవరు లేరు అనేది తర్వాత సంగతి. సహజంగా జగన్ని చూసే ఓటేసే వాళ్ళే ఏపీలో దాదాపుగా ఉన్నారు. లోకల్ గా స్ట్రాంగ్ లీడర్లు ఉండే వాళ్ళు ఎవరో ఒక 5-10 మంది ఉంటారేమో తప్ప, వాళ్ళు అది ఏంటంటే వాళ్ళకి అదనంగా వాళ్ళకి కలిసి వచ్చే అంశం తప్ప జగన్ గారిని చూసి ఓటేసే వాళ్ళే ఎక్కువ ఉంటారు ప్రజల్లో. ఇప్పుడు ఈయన విషయం వచ్చేటప్పటికి మీరు గతంలో మనం 2019లో టీడీపీ 23 స్థానాలు పరిమితమై అపోజిషన్ లో ఉన్న టైంలో ఇమీడియట్ గా మనకి బీజేపీలోకి 6 రాజ్యసభ మెంబర్లు జంప్ అయిపోయారు.
చంద్రబాబుకి అత్యంత సన్నిహితులు సుజనా చౌదరి, సీఎం రమేష్. వీళ్ళు ఏంటంటే సీఎం రమేష్ అంటే ఒక రకంగా చంద్రబాబు షాడో అని మంచి పేరు ఉంది. అలాంటి వాళ్ళే బీజేపీలోకి జంప్ అయిపోయారు. మరి అప్పుడు ఇట్లా ఏదో ఒక బాలినేని ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తి, మినిస్టర్గా ఉన్న వ్యక్తి పార్టీ మారాడు. అప్పుడు మీకు అంతమంది రాజ్యసభ మెంబర్లు పార్టీ మారిపోతే ఈ ఛానల్స్ ఏమి పాపం గగ్గోలు పెట్టలేదు, గొడవ చేయలేదు. ఎందుకంటే chandrababu naidu ఆయన పంపించాడు అక్కడికి.
ఓకే.
ఈయనే అక్కడ పంపిస్తాడు. ఎందుకంటే సెంట్రల్లో మోడీ గారితో మనోడికి చెడిపోయింది కాబట్టి అప్పుడు 19లో ఎలక్షన్ అప్పటికి. ఇప్పుడు మనం డైరెక్ట్ గా యాక్సెస్ ఏమీ లేదు కాబట్టి ఆయన మనుషుల్ని బీజేపీలోకి పంపించి రాజ్యసభ మెంబర్లని, అది కూడా ఎందుకంటే బీజేపీ కూడా అప్పుడు ఆటోమేటిక్ రాజ్యసభలో వాళ్ళకి స్థానాలు కొంచెం వాళ్ళకి అంత సంఖ్యాబలం తక్కువ ఉంది కాబట్టి వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేస్తారు. సేమ్ టైము మనకు కొంచెం ఒక సేఫ్ జోన్ లాగా వీళ్ళు ఉపయోగపడతారనే ఉద్దేశంతో వీళ్ళందరినీ పంపించాడు ఆయన. ఇప్పుడు మనం ఇదే స్ట్రాటజీ నేను కూడా చేస్తున్నాడు అనుకోవచ్చు కదా మనం.
కానీ అప్పుడు బీజేపీ పవర్ లో ఉన్నారు, బీజేపీ పవర్ లోనే ఉంది సెంట్రల్లో. అయితే సీఎం గా మాత్రం జగన్ గారు ఉన్నారు. అప్పుడు టీడీపీలో ఉన్న ఎంపీలను ఎవరినైతే బీజేపీలోకి పంపించి మనుగడ కాపాడుకోవడానికి ఆయన చాకచక్యంతో ఆయన పావులు కదిపారు అని అనుకోవచ్చు టీడీపీ వాళ్ళు. అలా చేయడం వల్లే ఇప్పుడు టీడీపీ కానీ బీజేపీ కానీ janasena కానీ కలిసి ఉన్నారు. సో అంటే అది వర్కౌట్ అయింది కదా. ఆ ధోరణిలో మనం ఇప్పుడు ఈ ycp కానీ లేకపోతే ఎవరైతే జంప్ అవుతున్నారో వాళ్ళని కూడా చూడాలా.
దీనిలో వర్కౌట్ అవటం ఏం లేదండి. ఎందుకంటే ఇప్పుడు సుజనా చౌదరిను రమేష్, సీఎం రమేష్ వీళ్ళు వాళ్ళ మీద ఏంటంటే కేసులు ఉన్నాయి. వీళ్ళేమి మోడీను అమిత్ షాను ఇన్ఫ్లుయెన్స్ చేసే అంత పెద్ద స్థాయి వ్యక్తులు కాదు. వీళ్ళు చెప్తే వాళ్ళు విని వాళ్ళేమి దగ్గర తీసుకునే మనుషులు కాదు వాళ్ళు. ఏంటంటే ఇది వేరు, అది వేరు. ఇప్పుడున్న అవసరాలు, రాష్ట్రంలో ఉన్న అవసరాలను బట్టి జగన్ గారేమో బీజేపీతో కలిసి వచ్చే పరిస్థితి లేదు ఎలక్షన్లో. ఈ పరిస్థితుల్లో వీళ్ళతో రెండో చాయిస్ లేకుండా అలయన్స్ పెట్టుకున్నారు. కానీ అది తప్ప ఏం లేదు. ఇప్పుడు బాలినేని విషయంలో ఏంటంటే జగన్ గారు సొంత మనిషే, దగ్గర బంధువు కాబట్టి ఈయన్ని ఒకవేళ జనసేనలోకి పంపించి ఏమన్నా ఆయన డ్రామా ప్లే చేస్తూ ఉండొచ్చు వీళ్ళు. ఇప్పుడు సీనియర్ లీడర్ సామినేని ఉదయభాను కూడా జనసేనలోకి వెళ్తాడని టాక్ ఉంది. జగ్గయ్యపేట నుంచి ఆయన ఇంతకుముందు చేశారు ఎమ్మెల్యేగా, కాంగ్రెస్ టైం నుంచి ఉన్నారు. వైఎస్ఆర్కి అత్యంత సన్నిహితుడు ఆయన. ఇప్పుడు ఆయన కూడా మారుతున్నాడు అనే టాక్ ఉంది. కానీ ఆయన కూడా ఇదే, ఎందుకంటే వీళ్ళంతా కుటుంబానికి అత్యంత దగ్గర వాళ్ళు, నమ్మకస్తులు. ఇలాంటి వాళ్ళని చూస్ చేసుకుని ఒకవేళ పక్క పార్టీలో పంపించి వాళ్ళ స్ట్రాటజీ ఏదన్నా ప్లే చేద్దామని ఆలోచనలో ఉన్నట్టు కనబడుతుంది.
ఓకే, కానీ ycp ఇప్పుడున్న ఈ గడ్డు పరిస్థితుల్లో బాలినేని గారు మాత్రమే స్క్రీన్ పైన కనిపించే సిచ్యువేషన్స్, అదొక్క పార్టీ పరంగానే కాకుండా ఈవీఎం పైన కానీ లేకపోతే రాజకీయంగా కానీ మన స్టేట్లో జరుగుతున్న విషయాన్నే మొత్తం దేశం అంతా చూసేలా చేసిన అలాంటి పర్సన్ వెళ్ళడం ఎలా?
అలాంటి పర్సన్ని చూజ్ చేసి ఆ పర్సన్తోనే వీళ్ళే కదా వేయించింది, జగన్ గారే కదా.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఇదే మీరన్న ఉద్దేశమే, ఒక అటెన్షన్ ఒక మనిషి మీద క్రియేట్ అయితే ఆ మనిషి తర్వాత ఏం చేసినా కానీ ఒక అటెన్షన్ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఉద్దేశంతోనే ఆ అటెన్షన్ కోసమే ఈయనతోనే వేయించడం జరిగింది.
ఉమ్, ఉమ్,
అది కాకపోతే అది సుప్రీంకోర్టు ఇచ్చినా కానీ జడ్జిమెంట్ ఈసీ వాళ్ళు దాన్ని పెద్దగా పట్టించుకున్న ఇది లేదు.
ఉమ్, ఉమ్,
కథ లైమ్ లైట్లోకి ఈయనైతే వచ్చాడు.
ఉమ్,
వచ్చిన మనిషి పార్టీ మారితే అది ఒక పెద్ద మంచిగా వార్త బాగుంటుంది.
ఉమ్, ఉమ్,
అప్పుడు మన ప్రయోజనంకి పూర్తిగా మనం ఏం ఆశిస్తామో ఆ ప్రయోజనం నెరవేరే అవకాశం ఉంటుంది.
ఉమ్, ఉమ్. అంటే ప్రజెంట్ బాలినేని గారు ఉన్న సిచ్యువేషన్ లో janasena party అనేది తనకి సరిపోయే స్థాయిలో ఉన్న పార్టీ అయినా, లేకపోతే ఎలియన్స్ లో చూసుకొని అది పెద్ద పార్టీ కింద అనుకుని వెళ్తున్నారు?
janasena అంటే ఫ్యూచర్లో ఏమైనా పెరుగుతుందేమో పార్టీ అనే ఉద్దేశం, ఇవన్నీ ఎవరికి ఉండే వాళ్ళకు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
అండ్ నేను చెప్పిన కాన్సెప్ట్ ప్రకారం janasena party ఏమవుతుంది, నెక్స్ట్ ఏమవుతుంది అని కాదు కదా వాళ్ళ ఉద్దేశం.
ఉమ్. ఆయన ఉనికి కాపాడుకోవడానికి మాత్రమే ప్రజెంట్ అయితే సిచ్యువేషన్.
ఉనికి కోసం కూడా కాదు, నాకు తెలిసి అయితే నా ఆలోచన ఇది పొలిటికల్ స్ట్రాటజీతో ఆయన పార్టీలోకి వెళ్తున్నాడు.
ఎంత పొలిటికల్ స్ట్రాటజీ అయినా తనకంటూ ఒక ఐడియా ఉంటది కదా, అంటే నెక్స్ట్ ఇప్పుడు మనం ఏం చేసినా కానీ రేపటి కోసం ఆలోచిస్తాం. కానీ ఒక విమర్శ అయితే ఉంది, janasena party అదే janasena అభ్యర్థి ఎవరైతే ఉన్నారో pawan kalyan గారు ఒంటరిగా పోటీ చేసినప్పుడు రాని సీట్లు కూటమితో కలిసినప్పుడు కంప్లీట్ గా స్వీప్ చేశారు. కానీ అలా చూసుకుంటే మళ్ళీ నెక్స్ట్ కూడా అలాగే వస్తాయా?
అంటే మీరు అడిగేది బాలినేని విషయం మాట్లాడుతున్నాం మనం. సరే, pawan kalyan వస్తాడా పోతాడా అనేది సెకండరీ, నెక్స్ట్ అది.
కానీ ఇప్పుడు జాయిన్ అయ్యేది janasena పార్టీలోనే కదా.
అవును, నేను అనేది ఏంటి, అసలు పార్టీ ఏమవుతుందో జనసేనకు సంబంధం ఆయనకి సయ సంబంధం లేదు, దాని మీద ఈయనకి అభిప్రాయాలు ఆలోచనలు లేవు.
ఇప్పుడు వెళ్తే పార్టీ నాయకుడు అవుతాడు కదా.
వెళ్తున్న స్ట్రాటజీ ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఎన్ని పంపిస్తున్నాడు, వీళ్ళు దేనికి వెళ్తున్నారో అది చూసుకుంటాడు. కానీ janasena party ఏమవుతుంది, అది పెరుగుతుందా తగ్గుతుందా అనేది వీళ్ళకెందుకు?
కానీ రేపు
వీళ్ళ స్ట్రాటజీ ప్రకారం ఈయన వెళ్తుంది. జగన్ మోహన్ రెడ్డి ఎందుకు పంపిస్తున్నాడు, ఆ ప్రయోజనం కోసం ఈయన వెళ్తాడు, ఈయన పనిచేస్తాడు.
ఉమ్,
కానీ janasena party ఏమైతే ఈయనకెందుకు, అది పెరుగుతుందా తగ్గుతుందా, లేకపోతే మళ్ళీ పవర్లోకి వస్తారా, వచ్చినా రాకపోయినా అవన్నీ ఈయనకి సంబంధం లేని విషయం.
ఉమ్, ఉమ్, ఉమ్,
పార్టీ అధినేత ఏం చెప్తున్నాడో అది చాప కింద నీరులాగా ఆ పని చేసుకోవడానికి పోతున్నట్టు కనబడుతుంది.
ఉమ్. అంటే 100% జగన్ గారు చెప్పారని వెళ్ళారు అంతే. అంటే బాలినేని గారు ఒక
దాదాపుగా అదే.
పొలిటికల్ స్ట్రాటజీస్ అందరూ ప్లే చేసేవే కదా ఇవి.
కానీ కనిపించే మనిషి మాత్రం బాలినేని, కానీ జనాలు మైండ్ ని మాత్రం మార్చలేరు కదా, అది అందరూ చూస్తూ ఉంటారు కదా.
జనాల మైండ్ మార్చాలని ఉంది, జనాల మైండ్తో ఎవరికి సంబంధం వస్తుంది?
కానీ కొంతమంది అయితే ycp లో బాలినేని గారు, లేకపోతే ycp అంటే బాలినేని, బాలినేని అంటే ycp అని కొంతమంది అయితే ముద్ర వేసుకున్నారు, కొంతమంది వర్గం అయితే ఉన్నారు కదా.
మీరు ఇప్పుడు మీరు విన్నారేమో కానీ బాలినేని ఫస్ట్ నుంచి ఊగటం ఆగటం ఊగటం ఆగటం ఈ డ్రామా జరుగుతూనే ఉంది. ఇప్పుడు ఏదో పార్టీ మారాడని మాట్లాడుతుంది, ఫస్ట్ నుంచి అది ఉంది.
కానీ లాస్ట్ కి ఆగారు కదా, ఇప్పుడు మళ్ళీ
ఆగింది, ఇప్పుడు వెళ్తున్నాడు కదా. అదే ఆ థ్రెట్ ఇస్తున్నట్టు నటించటం, వీళ్ళేమో ఆపుతున్నట్టు నటించటం, ఇవి ఫస్ట్ నుంచి జరుగుతుంది. ఎందుకంటే ఒక మనిషిని ఫుల్గా ప్రిపేర్ చేసి అవతల నమ్మించాలి అంటే ఇట్లాంటి మంచి డ్రామా ఉండాలి కదా. ఆ డ్రామా అంతా ప్లే చేశారు ముందు, ఇప్పుడు పంపిస్తున్నారు.
అంటే ఎప్పుడు జాయిన్ అవుతారని ఏమైనా డేట్స్ ఏమన్నా మాకు రెడీ చేశారు?
22 అన్నారు, లేదా 1 వీక్లో జాయిన్.
1 వీక్ లో వెళ్ళిపోతారు, 22.
22 అనుకుంటున్నాను దాదాపుగా.
సో ఏదేమైనా ఒక 10-15 రోజులు అయిపోతుంది అంటారా?
1 వీక్
1 వీక్ లో. ఎందుకంటే స్ట్రాటజీ కాబట్టి సక్సెస్ అవ్వాలి కాబట్టి వెళ్ళిపోతారు.
ఖచ్చితంగా.
కానీ ఇక్కడ ఇంకొక పాయింట్ మీరు అన్న మాటల్లో ఒకటి, ఒక స్ట్రాటజీతో వీళ్ళు వెళ్తున్నారని ఈవెన్ మీరు కూడా గెస్ట్ చేసి నార్మల్ పీపుల్ కూడా గెస్ట్ చేయగలిగిన సిచ్యువేషన్స్ ఇప్పుడు ఉన్నాయి. అంటే janasena లో అలాంటి మేధావులు లేరా? గెస్ట్ చేయలేరా? లేకపోతే పాయింట్ క్యాచ్ చేయలేరా? వాళ్ళు స్ట్రాటజీ కోసం వస్తున్నారు, మనం తీసుకోవాలా లేదా?
janasena party మీరు చెప్పండి ఒక మేధావి పేరు.
మన మనోహర్ గారు ఉన్నారు, స్పీకర్ గా పనిచేసి ఇప్పుడు ఆయన మినిస్టర్ పదవిలో ఉన్నారు.
మేధావి ఎట్లా అవుతాడు? స్పీకర్ చేస్తే మేధావా?
మేధావి అంటే ఆయన మినిమం అంటే కామన్ పర్సన్ థింక్ చేసినట్టు కూడా మనోహర్ గారు థింక్ చేయలేరనా?
ఇప్పుడున్న మన ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మన స్పీకర్ అయిన పోతున్నాడు, ఆయన మేధావా?
మేధావి అంటే కామన్ పర్సన్ థింక్ చేసే కన్నా కొంచెం ఎలా అయినా కానీ రాజకీయంగా ఉన్నప్పుడు ఆలోచన ఉంటుంది కదా.
స్పీకర్గా ఎవరిని పెడతారు? సీఎంగా ఎవడు ఉంటాడో వాడు ఇష్టమైన వాడిని స్పీకర్గా పెడతాడు. దానికి మేధావితనం అవసరం లేదు, ఫస్ట్ పాయింట్.
పోనీ అలా అనుకున్న
రెండోది, ఆయన చంద్రబాబు ఏజెంట్ అని ఫస్ట్ నుంచి అందరికీ మంచి ఇది ఉంది కాదన్న.
చాలా సన్నిహితం.
చంద్రబాబు మనిషి janasena లో పవన్ కళ్యాణ్కి షాడోగా పెట్టాడు అనే ఇది ప్రజలందరిలోకి తెలిసిన విషయం అది. ఇందులో మేధావితనం ఏముంది? అందులో ఏమీ లేదు. వాళ్ళ నాన్న మేధావి కానీ ఏం కాదు. ఇప్పుడు నాన్న మనోహర్ వాళ్ళ ఫాదర్ ఉన్నాడు, ఆయన నాన్న భాస్కర్ గారు ఎక్స్-సీఎం, ఆయన మేధావి అంటే ఒప్పుకుంటాడు కానీ ఎవడైనా ఈయన మేధావి ఎట్లా అవుతాడు?
పోనీ pawan kalyan గారు కూడా
ఆయన అసలు మేధావితనంకి pawan kalyan చాలా దూరం.
అంటే ఇప్పుడు తెలివిలేని పార్టీలోకి బాలినేని గారు వెళ్తున్నారు అంటున్నారు ఇండైరెక్ట్ గా.
తెలుగు ఉన్నాడు తెలియలేని పార్టీలోకి వెళ్తేనే కదా షైన్ అయ్యేది.
ఇంకా అలాంటప్పుడు స్ట్రాటజీ ఏముందండి అలాంటి పార్టీతో వెళ్ళి?
తెలివి ఉన్నాడు తెలియలేని పార్టీలోకి వెళ్తే కదండి, ఏ మొక్క పెరగని చోట ఆముదం చెట్టు మా వృక్షం. అట్లా పార్టీలో సర్వైవ్ అయ్యి ఒక క్యాడర్ ఒక స్థాయిలోకి రావాలంటే ఇట్లాంటి తెలుగు ఉన్నోడే కదా వెళ్ళాలి.
అప్పుడు ఇది టీడీపీకి డ్యామేజ్ అవుతుంది కదా.
టీడీపీకి ఏం ఉంది?
తెలివిలేని వాళ్ళని చేర్చుకోవడం వల్ల టీడీపీలో చేర్చుకున్న ఇప్పుడు అలయన్స్ కదండి, కలిసి ఉన్నారు కదా.
టీడీపీకి ఏం ఉంది? janasena కదా ఇది. ఎలయన్స్ ఉన్నా ఇప్పుడు tdp party కార్యక్రమాలు వేరు, janasena కార్యక్రమాలు వేరు. ఇది పార్టీకి సంబంధం కానీ ప్రభుత్వంతో సంబంధం లేదు.
ఓకే.
ఇప్పుడు మీరు పార్టీలోకి వెళ్తే మీరు ప్రభుత్వంలో పార్టీ అవ్వరు కదా. మీ ఎమ్మెల్యేనో ఏ మినిస్టరో ఏ రాజ్యసభ ఎమ్మెల్సీయో ఎంపీనో ఏదో అవుతే మీరు పార్ట్ ఆఫ్ the government అవుతారు. కానీ మీరు ఓన్లీ పార్టీ ఒక సభ్యత్వం తీసుకొని కామన్గా మీరు పార్టీ కార్యక్రమాలు మీరు అటెండ్ అవుతే మీకు ప్రభుత్వంతో మీకు ఏది సంబంధం ఉండదు కదా.
కానీ ఎంత పార్టీలు వేరైనా అది అందరూ కూడా ఇప్పుడు మనుషులు పెట్టిందే కదా. సో దాంట్లో కూడా ఒక గుర్తింపు ఉన్న నాయకులు pawan kalyan గారు అవ్వచ్చు, లేకపోతే ఇంతకు ముందు ఉన్న మనోహర్, స్పీకర్ గా ఉన్నటువంటి మనోహర్ గారు అవ్వచ్చు, ఎంతో సీనియర్ అయిన చంద్రబాబు గారు ఉన్నారు, అలాంటి మీరు అన్నట్టు అయ్యన్న పాత్రుడు గారు కూడా ఉన్నారు.
ఆయన సీనియర్లే, వీళ్ళు మేధావులు కాదు.
I mean మేధావి అంటే కామన్ పర్సన్ కూడా థింక్ చేసేలాంటి సిచ్యువేషన్స్ లో ఇలాంటి పర్సన్స్ వాళ్ళలాగా కూడా థింక్ చేయలేకపోతే వాళ్ళు నార్మల్ పర్సన్స్ అంటారు. కానీ థింక్ చేయగలరు కదా.
కామన్ మ్యాన్ ఏం చేస్తాడు? రాజకీయాల్లో దూరి ఏమన్నా విగ్రస్గా వీడేమన్నా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తాడా? అన్నీ గమనిస్తుంటారు. ఏ రోజు అయితే ఎలక్షన్ వస్తుందో ఆ రోజు వాడు ఏం చేయాలో చేస్తాడు. ఈలోపు వీడేమో రోడ్లు ఎక్కి మాట్లాడు, పేపర్లలో స్టేట్మెంట్లు వేయడు, ప్రెస్ మీట్లు పెట్టు. కామన్ మ్యాన్ వాడి పని వాడు చేసుకుంటాడు, అన్నీ గమనిస్తాడు అంతవరకే. కామన్ మ్యాన్ గురించి అనవసరం అసలు. ఇక్కడ పార్టీల గురించి మాట్లాడేటప్పుడు కామన్ మ్యాన్తో సంబంధమే లేదు. ఇక్కడ కామన్ మ్యాన్ ఎప్పుడు వస్తాడు? ఎలక్షన్ రోజు, ఓటింగ్ రోజు కామన్ మ్యాన్ అనేవాడు కనబడేది. మిగతా పాలసీలు అప్పుడు, డెసిషన్ మేకింగ్ అప్పుడు కానీ, పార్టీ నడిపించే విషయాల్లో కానీ కామన్ మ్యాన్తో ఏం పని ఉంది ఎవరికైనా?
కానీ ఇప్పుడు janasena ప్రిన్సిపల్ చూసుకుంటే ఆయన మాట్లాడే విధానం కానీ లేకపోతే చెప్పే ఏదైతే ఉంటుందో by the people for the people కదా, జనం కోసము janasena party కాబట్టి. సో అలాంటప్పుడు జనాలు పట్టించుకున్నప్పుడు ఇంకా పార్టీకి ఎట్లా అంటే 21 సీట్లు ఎలా వచ్చాయి అంటారు?
21 సీట్లు ఎట్లా వచ్చినాయని మీరు నన్ను అడిగితే, మీరు ఒక విషయంలో ఆల్రెడీ మన తర్వాత మాట్లాడుకుందాం అన్నారు ఒకసారి. 21 సీట్లు ఎట్లా?
మీరు సీనియర్ జర్నలిస్ట్.
మరి పోయినసారి ఒక సీటు ఎందుకు వచ్చింది అది చెప్పండి.
అప్పుడు సిచ్యువేషన్స్ బాగాలేదు, అదృష్టం బాగాలేదు.
ఇప్పుడు సిచ్యుయేషన్ బాగుంది, టెక్నికల్ కూడా కలిసి వచ్చింది.
టెక్నికల్ గా కలిసి వచ్చిందంటే దాని వెనకాల మీనింగ్.
ఈవీఎంలు
అలా అయితే బాలినేని గారు కూడా ycp లో గెలవచ్చు కదా.
తెలుసుగా మీకు తెలియదా? ఎవరికి తెలియదు? మీ ఈవీఎంలు అందరికీ తెలుసు.
నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు తెలియదు. మీరు చెప్తే నేను తెలుసుకుంటాను, మా ఆడియన్స్ కూడా తెలుసుకుంటారు.
లేదు, మీరే నిన్న వీడియోలో కూడా మీరు అన్నారు ఈ విషయం మళ్ళీ మాట్లాడుకుందాం ఈవీఎం గురించి అని. మరి అట్టేటప్పుడు తెలియదంటే ఎట్లా? చిన్నపిల్లలకు కూడా తెలుసు ఏపీలో.
కానీ ఇప్పుడు వెళ్తున్నది ఆ పార్టీలోనే కదా. రేపు అలాంటి సిచ్యువేషన్ లో బాలినేని గారు కూడా ఈవీఎం లో గెలవచ్చు కదా.
ఈవీఎంలు మేనేజ్ చేసేంత కెపాసిటీ కానీ అంత తెలివితేటలు కానీ pawan kalyan లేవు.
కానీ pawan kalyan గారు ఎన్నో లక్షల పుస్తకాలు చదివి ఎంతో తెలివైన అని.
ఇప్పుడు నేను మీతో ఉన్న 2 లక్షల పుస్తకాలు చదవటానికి ఇప్పుడు ఆయనకున్న వయసు జీవితకాలం సరిపోదు. అన్నం తినటము, నిద్రపోవటం ఈ టైం కూడా సరిపోదు. నిద్రాహారాలు మాని బుక్స్ అయితే తప్పుడు 2 లక్షల బుక్స్ ఎవడు చదవడు. వినేవాడు ఏదో అయితే చెప్పేవాడు మేధావి అని ఈయన ఆ టైప్లో చెబితే వినేవాడు వింటాడు, ఎవరు వింటారు? ఆయన ఆ వీరాభిమానులు వింటారు.
అంటే ఇప్పుడు కంప్లీట్.
టెక్నికల్గా మీరు కనుక క్యాలిక్యులేట్ చేసి చూసుకోండి, ఒక్కో బుక్ చదవడానికి ఎంత టైం పడుతుంది, ఇంత వయసు, ఈయన వయసు ఎంత, ఇంత వయసు అన్నప్పుడు మొత్తం క్యాలిక్యులేట్ చేసి ఎన్ని గంటలు ఈయన వయసు, ఈ బుక్స్ చదవడానికి ఎన్ని గంటలు పడుతుంది. మామూలుగా చూసుకుంటే ఒక్కో బుక్ అగ్రిగేట్గా ఒక ఇంత టైం పడుతుంది ఈ బుక్ అని చూసుకుంటే, ఈయన సినిమాలు ఎక్కడ చేసేవాడు, నిద్ర ఎక్కడ పోయేవాడు, అన్నం ఎక్కడ తినేవాడు, ఇవన్నీ చేయటానికి అసలు టైం లేదు. ఆయన పుట్టినప్పటి నుంచి బుక్స్ చదువుతుండాలి. పుట్టినప్పుడు ఎవడు చదవలేడు. ఒక వయసు వచ్చిన తర్వాతే కదా చదవగలం, చదువు వచ్చిన తర్వాతే కదా. ఆ 10 ఏళ్ళు తీసేసేయండి. ఇంక ఇప్పుడున్న వయసుకి 2 లక్షల బుక్స్ చదువుతా అంటే వినేవాడు పిచ్చోడు కాబట్టి వాడే గొర్రె అయి ఉండాలి వినేవాడు. ఇక మన జన సైనికులు ఉన్నారంటే వాళ్ళు ఎరుగొర్రెలు కాబట్టి వాళ్ళు వింటారు, ఆయన ఏం చెప్పినా వింటాడు. కామన్ సెన్స్ ఉన్నాడు ఎవడైతే మీలాంటోడు నాలంటోడు వింటాడు.
అంటే పోనీ 1 లక్ష పుస్తకాలు వదిలేద్దాం, 1000 పుస్తకాలు అనుకుందాం, 2 లక్షల?
2 లక్షలు, 2 లక్షలు, 2 లక్షలు ఆయన చెప్పింది, నేను చెప్పట్లేదు. 2 లక్షలు
మీకు మెసేజ్ చేశారా?
ఓపెన్గా చెప్పాడుగా, మీరు వినలేదేమో, కొన్ని వినకుండా మీరు నన్ను అడుగుతున్నారు.
నేను విన్నాను.
నేను రికార్డెడ్దే మాట్లాడుతున్నా.
అంటే మీరు పక్కా 2 లక్షల.
ఆయన 2 లక్షల బుక్స్ చదివానని ఆయన నోటితో ఆయన చెప్పింది నేను మాట్లాడేది, అప్పుడు నేనేం కల్పించలేదు.
ఓకే.
ఇంకోటి చెబితే నేను నా చెబితే వినలే, ఆయన చెబుతుంటేనే చూశాను వీడియో.
ఏం పుస్తకాలు చదివారండి? ఏమన్నా ఐడియా?
అవి మేము అడగలేదు, వాళ్ళు అక్కడ ఉన్నాడు అడగాలి, అడిగుంటే ఆమె చెప్పేవాడు. సార్ 2 లక్షల బుక్స్ వరుస పేర్లు చెప్పాలంటే కూడా ప్రెస్ మీట్ కాదు ఇప్పుడు పట్టేది టైం ఉంది.
ఓకే. పోనీ అట్లీస్ట్ ఒక 1000 పుస్తకాలు చదివినా కూడా ఎంతో కొంత జ్ఞానం అయితే వస్తుంది. సో అంటే ఆ జ్ఞానం కూడా రాజకీయాల్లో వాడట్లేదా?
ఏమంటే మనిషికి బుక్స్ చదివితేనే జ్ఞానం ప్రతిదీ వస్తుందని ఏం లేదు, ఎక్స్పీరియన్స్ కూడా ఒక జ్ఞానమే.
కానీ మనకు ఒక సామెత ఉంది.
ఇప్పుడు ఈయన తిన్న దెబ్బలు, ఈయనకు జరిగిన సంఘటనలు, ఇవన్నీ చూసుకుంటే కూడా ఒక జ్ఞానం వస్తుంది.
కానీ మన పెద్దవాళ్ళకు ఒక సామెత చెప్తూ ఉంటారు, చిరిగిన చొక్కా అయినా వేసుకో, మంచి పుస్తకం చదువుకోని. ఒక్క పుస్తకం చదివితేనే అంత నాలెడ్జ్ వస్తుంటే, మీరన్నట్టుగా 2 లక్షల పుస్తకాలు కాకపోయినా ఒక 2 సున్నాలు తగ్గించుకున్నా కానీ 20,000 లేకపోతే 2,000 పుస్తకాలు చదివినా ఎంతో జ్ఞానం సంపాదించిన వ్యక్తి అంటే మేధావే అవుతాడు కదా.
అటు చదవలేదనే కదా మేము చదువుతుంది. నువ్వు చదివాను మీరు నమ్ముతున్నారు కాబట్టి మీరు నమ్మండి ఆయన మేధావని.
కానీ ఆయన చెప్తున్నారు కదా, ఒక పార్టీ అధినేత నేను చదివాను అని.
నేను నమ్మట్లేదు కాబట్టి నా దృష్టిలో మేధావి కాదు. మేధావి ఎట్టవుతాడు? కాదు. మీరు నమ్మారు కాబట్టి మీ దృష్టిలో మేధావి, నాలాంటి వాడి దృష్టిలో కాదు.
ఆ జ్ఞానం వల్ల
జనంలో మీరు ఉన్నారు, నేను ఉన్నాను. అది
కానీ ఫాలోవర్స్ అయితే అందరూ నమ్ముతారు కదా, janasena ఫాలోవర్స్
ఫాలోవర్స్ మాత్రం ఎవడైనా ఫాలోవర్సే నమ్మేది, బయట నమ్మడు కదా, కామన్ మ్యాన్ నమ్మడు కదా.
పైగా.
ఫాలోవర్స్ ఇందాక చెప్పా, ఎర్రి గొర్రెల్లాగా ఫాలో అయ్యేవాడు నమ్ముతారు. వాళ్ళ గురించి మళ్ళీ ఎందుకు మనం మాట్లాడుకోవటం అసలు?
కానీ ఇప్పుడు బాలినేని గారు స్ట్రాటజీ ప్రకారం వెళ్ళినా మళ్ళీ వెనక్కి వస్తారా లేకపోతే?
ఇక అది చూడాలి, అది రాజకీయం ఏం జరుగుతుందో చూడాలి. మనోడు పూర్తి మట్టం అవుతాడో మరి ఏదో మళ్ళీ మీరు అన్నట్టు డైరెక్ట్గా ఈసారి ఎవడ అలయన్స్ లేకుండా పవర్లోకి వస్తాడో చెప్పలేం కదా.
ఏముందండి, మీ ఇందాక మీరు అన్నట్టు ఈవీఎం గవర్నమెంట్ కాబట్టి, అంటే ఈవీఎం ద్వారా వచ్చారని టెక్నికల్ అన్నారు కాబట్టి ఏమో బాలినేని గారు రేపొద్దున ఆ పార్టీలో కంటిన్యూ అయితే రేపొద్దున మినిస్టర్ కూడా అవ్వచ్చు కదా జనసేనలో.
ఏ పార్టీలో అది పవర్లోకి వస్తే కదా మినిస్టర్.
మీరే అన్నారు కదా టెక్నికల్ పార్టీ అని,
నేను pawan kalyan గారి సినిమా లేదు డైరెక్ట్గా అని కూడా చెప్పాగా.
కానీ గెలిచి pawan kalyan గారు కూడా గెలిచారు కదా.
అక్కడ pawan kalyan డైరెక్ట్గా ఈయన మేధావితనం వల్ల ఇది జరగదు, ఈయనకి అంత లేదని చెప్పాను.
పోన్ pawan kalyan గారు కాకపోయినా ఆ పార్టీలో ఉంటే ఆ పార్టీ అంతా గెలుస్తుంది, 100% వస్తాయి కదా సీట్లు
ఆ పార్టీకి అంత సినిమా ఈయనకి లేదన్నప్పుడు మళ్ళీ పార్టీ మీరు దాన్ని పవర్లోకి, మీరు ఒక్కళ్ళే ఓటేసి పవర్లో తెచ్చేటట్టున్నారు janasena.
అలయన్స్ లో.
జనం కదా జనం వేయాలి, ఇక్కడ అన్ని కలిసి రావాలి, చంద్రబాబు లాంటి పక్కన సహచరుడు ఉండాలి, మేనేజ్ చేయగలిగేవాడు ఉండాలి, ఇవన్నీ కలిసి రావాలి కదా.
కానీ
మళ్ళీ అది తాపకు అన్ని కలిసి రావు కదా. ఇవన్నీ అయిన తర్వాత మీరు అన్నట్టు అప్పుడు ఊహ బాగుంటుంది.
ఎక్కడికి? ఓకే. కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ pawan kalyan గారు, chandrababu naidu గారు ఇద్దరు పక్క పక్కనే ఉంటున్నారు. అలాంటి పర్సన్స్ మధ్య అలాంటి విభేదాలు వస్తాయా?
14లో కూడా కలిసి ఉన్నారు, 19కి ఏమైంది? మీరే చెప్పండి, నువ్వు కాదు, మీరు చెప్పండి. ఇంట 14కి కలిసే కదా స్టేజ్ మీద తిరిగారు.
మీరు చెప్పాలి ఎందుకు అని.
నేను చెప్పేది అడిగారు, నేను చెప్పా, మీరు చెప్పాలి. ఇప్పుడు 19కి ఏమైంది?
ఆ గ్యాప్ రావడం వల్లే క్లోజ్ అయ్యారు.
14 కలిసినారు, 19కి ఎందుకు తిట్టుకున్నారు? అది మీరు చెప్పండి నాకు. ఇంట ఎందుకు తిట్టుకున్నారు?
అప్పుడు మిస్ అయ్యారు కాబట్టి 24లో కలిసి కూర్చున్నారు.
19 ఎందుకు తిట్టుకున్నారు? 14 కలిసినారు, 19 తిట్టుకున్నారు, ఇప్పుడు 24లో కలిసినారు, 29లో తిట్టుకోరు మీరు గ్యారంటీ ఇస్తారా? ఊ కాదు చెప్పండి. ఎస్, మీరు నోటితో చెప్పండి. ఊ ఓకే అంటే కాదు కదా, మీరు క్లియర్గా చెప్పండి.
మీరు చెప్పాలి ఎట్లా, ఎందుకు గ్యాప్ వచ్చింది?
మళ్ళీ నేను ఎట్లా చెబుతాను? నేను మిమ్మల్ని అడుగుతున్నా ప్రశ్న, నేనే సమాధానం నేను చెప్పను.
సరే, నాదొక
నేను ప్రశ్న వేసినప్పుడు మీరు చెప్పాలి సమాధానం.
క్వశ్చన్. 2014లో కలిసి చెప్తా, కంపల్సరీ చెప్తాను, అయ్యే లోపల చెప్తాను.
నా ప్రశ్న ముందు ఫస్ట్ సమాధానం చెప్పండి. 20
నాదో క్వశ్చన్, 2014లో కలిసి ఉన్న పార్టీ 2019లో ఎందుకు డిస్టెన్స్ మెయింటైన్ చేశారు? 2024లో మళ్ళీ ఎందుకు కలిసి ఉన్నారు?
అదే నేను మిమ్మల్ని అడిగింది.
నేను లాస్ట్ లో చెప్తాను, మీరు ఇప్పుడు దీనికి సమాధానం చెప్పాలి.
మీరు నాకు సమాధానం చెప్పాల్సింది అది. మీరు అదే ప్రశ్న మీరు నన్ను అడుగుతున్నారు, నేను సమాధానం చెబుతా అని చెప్పి అదే ప్రశ్న నన్ను అడుగుతున్నారు. 14 కలిసినోడు 19 ఎందుకు గొడవ పడ్డారు, ఎందుకు విడిపోయారు మిమ్మల్ని అడుగుతున్నా.
అది గొడవ కాదు, నేను చర్చలు జరుగుతున్నాయి అంటున్నాను.
ఇద్దరు సెపరేట్ పోటీ చేశారు కదా, మీటింగులు పెట్టి ఒకరినోడు తిట్టుకున్నారు కదా.
కానీ 24లో ఇద్దరే కదా.
లోకేష్ pawan kalyan తిట్టలే 19 మీటింగుల్లో? pawan kalyan అసలు లోకేష్ నేను చంద్రబాబు పిచ్చి తిట్లు తిట్టలేదా? పార్టీని తిట్టలేదు చంద్రబాబు, tdp party ని తిట్టలేదా? మరి 24కి వచ్చేప్పటికి మళ్ళీ రోడ్ల మీద పడుకున్న వచ్చి కలిసి ఇద్దరు కలిసి పోటీ చేశారు కదా.
నిన్న హై లెవెల్ మీటింగ్ లో ఇద్దరు పక్కనే కూర్చున్నారు కదా.
అవును, సీఎం డిప్యూటీ సీఎం కాబట్టి హోదా మట్టి పక్కన కూర్చున్నారు. అది కూడా మీరు అది కూడా తప్పు పడితే ఎట్లా?
రాజకీయాల్లో శాశ్వతంగా శత్రువులు ఉండరు, మిత్రులు ఉండరు కదా అని కూడా అంటారు కదా. మేబీ అదే ఉండొచ్చు.
అవును, మేము చెప్పింది అదే ఇందా నుంచి అవుతుంది అది.
అంటే 14లో బాలినేని గారు అంటే ఆయన సపరేట్ గా ఒక నమ్మిన
బాలినేని ఇప్పుడు వెళ్ళాడు రేపేమవుతుంది అంటే శాశ్వతంగా ఎవడు ఉండడు. బాలినేనే కాదు, ఎవడైనా శాశ్వతంగా శత్రుత్వం ఉండదు, మిత్రత్వం ఉండదు. రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే ఉంటాయి. ఎప్పుడైనా హత్యలు ఉండవు రాజకీయాల్లో, ఆత్మహత్యలే ఉంటాయి.
అది నా
ఆత్మహత్య అనేది ఏంటంటే వీడు ఒక రాంగ్ డెసిషన్ తీసుకొని వేరే స్టెప్ వేస్తే అది వాడి పొలిటికల్ కెరీర్కి సమాధి అయ్యే పరిస్థితి వచ్చింది అనుకోండి, అది ఆత్మహత్య. వీడు ఒక స్టెప్ తీసుకొని అది కలిసి వచ్చింది అనుకోండి, వాడు ఎక్కడికో మంచి పొజిషన్లోకి వెళ్తాడు.
Thank you Mahesh గారు, thank you so much for your valuable time.
Thank you.
Thank you viewers, bye.